హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీడియో చూడగానే లైక్ చేయండి. లైక్ చేయగానే హైప్ అనే పాయింట్స్ వస్తున్నాయి. హైప్ ఇవ్వండి. హైప్ ఇచ్చినా ఇవ్వకపోయినా అది మీ ఇష్టం, కానీ లైక్ అయితే చేయండి. ఇది ఒక జనరల్ రీడింగ్. పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో వాట్సాప్ నెంబర్ అనేది ఉంది. మీరు నాకు హాయ్ అని మెసేజ్ చేయవచ్చండి. ఇక్కడ నేను 2 పైల్స్ అయితే పెట్టానండి. మీరు ఒక కార్డే కాదు, నేను ఇక్కడైతే టూ పైల్స్ పెట్టాను. ఇంకా నేను టారోలో అయితే తీస్తాను. ఫస్ట్ పైల్, సెకండ్ పైల్ వాళ్ళకి వేరే వేరేగా. ఇక్కడ మీరు 2 కోరికలు కోరుకొని చూడవచ్చు. లేదు నేను ఒకటే చూస్తాను అంటే ఫస్ట్ పైల్, సెకండ్ పైల్ పెట్టాను. ఒకటి ఫస్ట్ పైల్కి వచ్చి బటర్ఫ్లై పెట్టానండి. సెకండ్ పైల్ వచ్చి ఎల్లో ఫ్లెదర్ పెట్టాను. మీకు బటర్ఫ్లై చూస్ చేసుకోవాలని ఉందా, ఎల్లో ఫ్లెదర్ పిక్ చేసుకోవాలని ఉందా అనేది మీ ఇష్టం. మీరైతే మీకు ఏదైతే బాగా మీకు చూడగానే అట్రాక్టివ్గా కనిపించి మీకు కోరుకోవాలని అనిపించిందో అది సెలెక్ట్ చేసుకోండి. లేదు నాకు అలాగా అర్థం కావట్లేదు అంటే ఒక 5 నిమిషాలు, ఒక 2 minutes, 1 minute కూడా చాలు. కొంచెం కళ్ళు మూసి మీరు నేను బటర్ఫ్లైయా ఎల్లో ఫ్లెదరా అనేసి ఒకసారి అనుకోండి. మీ ఇంట్యూషన్కి ఒకటి అనిపిస్తుంది, అది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మీ మనసులో ఉండే కోరిక అయితే నెరవేరుతుందా, ఓకే ఎస్ అయితే ఏంటి, నో అయితే ఏంటి అనేది నేను టారోలో కూడా తీస్తాను. యాక్చువల్లీ నేను ఈ కార్డ్స్ కూడా ఏంటనేది చూడలేదు, ఇంకా టైం అయిపోద్ది సఫిల్ చేస్తే అని నేను ఫస్టే తీసేసానండి. ఏదైనా యూనివర్స్ నిర్ణయం ఇది. మీరు రెండు కోరుకుంటానన్నా ఒకటే, ఒకటి కోరుకుంటానన్నా ఓకే, నాకేం ప్రాబ్లం లేదు. ఇక్కడ మీ మనసులో ఒక కోరిక అనుకొని అయితే ఒక పైల్ సెలెక్ట్ చేసుకోండి. నేను 3 చిటికలు వేస్తాను, మీరు అప్పటిలోగా మీరు సెలెక్ట్ చేసుకోండి. ఆ చిటికలు <laughs> వినబడ్డాయో లేదో కూడా నాకు తెలియదు, కానీ ఈ టైం సరిపోద్ది అనుకుంటున్నాను. మీరు సెలెక్ట్ చేసుకున్నారు అని నేను అనుకుంటున్నాను. అయితే ఇక్కడ ఫస్ట్ ఫైల్ ఎవరైతే ఈ బటర్ఫ్లై పిక్ చేసుకున్నారో మీకు అసలు మీ మనసులో ఉండే కోరిక నెరవేరుతుందా లేదా అనేది అయితే చూద్దాం. Wow, 6 of wands. Okay అండి, మీ కోరిక అనేది ఎస్ అండి. మీరు ఏది కోరుకున్నారో అది ఖచ్చితంగా జరిగే ఛాన్స్ ఉంది. మీ పర్సన్తో మీకు మ్యారేజ్ అవ్వాలి అని కోరుకున్నా ఎస్ అండి. మీ వ్యక్తి మీకు ప్రపోజ్ చేయాలి అని చూస్తున్నా, కమ్యూనికేషన్ చేయాలని చూస్తున్నా, బ్లాక్లో నుండి అన్బ్లాక్ చేస్తాడా అని చూస్తున్నా, ఏమైనా కానీ ఈ వ్యక్తి ఒక పర్సను మీతో కమ్యూనికేషన్ చేసేది వాటికి అన్నిటికీ ఎస్ అండి. కెరియర్లో అయితే ఇంకా ఎస్ అండి.
కెరియర్లో ఎవరైతే చూస్తున్నారో నేను ఈ జాబు సెలెక్ట్ చేసుకోవచ్చా అని కానీ, నేను ఈ పాత్, నాకు రెండు పాత్లు ఉన్నాయి, ఏ పాత్కి వెళ్ళాలో తెలియట్లేదు, నేను ఇది చూస్ చేసుకోవాలా అన్నా కానీ, మీరు ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నా కానీ, లోన్ వస్తుందా అన్నా కానీ, ఏదైనా ఇది what ever అండి. మీ హెల్త్ గురించి అయినా హెల్త్ క్యూర్ అవుతుందన్నా ఇది ఎస్ అండి, ఎస్ కార్డ్. మనీలో కూడా అబండెన్స్ వచ్చే కార్డు. మీ చుట్టూ ఉన్నవాళ్ళు మీకు హెల్ప్ చేస్తారా అని అనుకున్నా ఇది హెల్ప్ చేసే కార్డు. ఖచ్చితంగా మీకు సక్సెస్ ఉంది, గ్రోత్ ఉంది. మరి ఇంకా యూనివర్స్ ఏం చెప్పాలనుకుంటుందో చూద్దాము. Dear universe, spirit guidance, spirit angels, ఎవరైతే ఈ ఫస్ట్ ఫైల్ సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి బిగ్ ఎస్ అయితే ఇచ్చారు. మరి మీ నుండి వాళ్ళ గైడెన్స్ ఏంటి, వాళ్ళ మనసులో ఏదైతే కోరుకున్నారో దానికి మీ గైడెన్స్ ఏంటి చెప్పండి యూనివర్స్, మీ గైడెన్స్ ఏంటి? ఫస్ట్ ఫైల్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి ఎస్ చెప్పారు, వాళ్ళ మనసులో ఉన్న కోరిక నెరవేరుతుంది అని. మరి మీ గైడెన్స్ ఏంటి? Okay, 7 of pentacle, 2 of sorry, the empress, knight of cup. Okay, ఓకేనండి. ఇక్కడ మీరు ఏంటంటే ఫస్ట్ నేను కెరియర్లో అయితే చెప్తాను. ఇక్కడ కెరియర్లో చూసుకుంటే మీరు చాలా రోజుల నుంచి ఒక సక్సెస్ గురించి అయితే ఎదురు చూస్తున్నారండి. ఒక ఎగ్జామ్ రాసి అవ్వచ్చు, ఎప్పటి నుంచో ఎఫర్ట్స్ అయితే బాగా పెట్టారు. మీకు చాలా కాంపిటీషన్, ఈ మీరు ఏదైతే ఎఫర్ట్స్ పెట్టాలి అనుకున్నారో దానికి చాలా గట్టి పోటీ అయితే వచ్చిందండి. మీ బాగా ఎఫర్ట్స్ పెట్టి మీరు ఎదురు చూస్తున్నారు, మీకు దాంట్లో సక్సెస్ ఉంది. నిదానంగా అయినా మీకు మంచి గ్రోత్ మీ కెరియర్లో వస్తుంది. అది బిజినెస్లో మీకు పార్ట్నర్షిప్ కావచ్చు, ఏదైనా కానీ మంచి పార్ట్నర్షిప్ దొరుకుతారు. మీ మీ జాబ్లో ఏవైనా డిస్టర్బెన్స్ ఉన్నా మీకు అవి క్యూర్ అయ్యి మీరు ఒక మంచి ఉన్నత పదవి విరమణలు కానీ పదవిని మీరు పొందుతారండి. మీకు మంచి పదవి వస్తుంది అనే విరమణ కాదు, సారీ, పదవి అనేది మీకు మంచి పదవి వస్తుంది అన్నట్టయితే ఇక్కడ చెప్తున్నాను. అంటే మీ చుట్టూ ఉండే బాస్, కొలీగ్స్ ఎవరైనా కావచ్చు, వాళ్ళ దగ్గర మీ లెవెల్ అనేది పెరిగిపోద్ది అన్నట్టు చూపిస్తుందండి ఇది కెరియర్లో అయితే. లవ్లో అయితే చెప్తానండి, మీరు చాలా రోజుల నుండి వెయిట్ చేస్తున్నట్టున్నారు. అంటే చాలామంది ఇంటర్ఫీర్ అయ్యి కూడా ఉన్నారు. అది ఒక థర్డ్ పార్టీ అవ్వచ్చు, మీ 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 గురించి చెడుగా చెప్పే వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా కావచ్చండి. యాక్చువల్లీ ఈ కనెక్షన్ అనేది ఎండ్ అయిపోద్దేమో, ఇంతమంది చెడగొడుతున్నారు కదా, ఇంతమంది మమ్మల్ని నెట్టేస్తున్నారు కదా, అది థర్డ్ పార్టీ ఎవరైనా అవ్వచ్చు, అలా ఉంది కదా. మరి మేము మా పర్సన్తో మాకు మ్యారేజ్ అవుతుందా, లేకపోతే వాళ్ళతో మాకు మాట్లాడే ఛాన్స్ ఉందా అని అంటే మీరు వెయిట్ చేస్తున్నారండి ఖచ్చితంగా మాట్లాడాలని. ఖచ్చితంగా ఈ వ్యక్తి అయితే మీతో మాట్లాడే ఛాన్స్ ఉంది. వీళ్ళకి కూడా వీళ్ళ మనసులో మాట్లాడాలి వీళ్ళతో అనే ఒక హోప్ అయితే ఉందండి మీ పర్సన్స్కి కూడా, లేకుండా ఏం లేరు. కాకపోతే కొన్ని ఛాలెంజెస్ ఉన్నాయి. ఆ ఛాలెంజెస్ ఇది బ్యాలెన్స్ చేయాలి అని చూస్తున్నారు. అవి ఖచ్చితంగా బ్యాలెన్స్ అయ్యి మీ వ్యక్తి మీ దగ్గరికి అయితే వచ్చే ఛాన్స్ ఉందండి. ఒక భర్త భార్య గురించి చూస్తున్నా, ఒక భార్య భర్త గురించి చూస్తున్నా, ఇక్కడ ఏంటంటే మీ ఇద్దరి మధ్య ఏవైతే మిస్అండర్స్టాండింగ్లు ఉన్నాయో అవి మీరు బ్యాలెన్స్ చేసుకోవాలండి. మీరు మీ మాట వాళ్ళ మాట ఒకటే అయి ఉండాలి. మీరు ఒక మాట అయితే వాళ్ళు ఒక మాట అంటే ఇక్కడ అవదనమాట. ఇక్కడ ఏంటంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే మీరు వాళ్ళ మాటకు కట్టుబడి ఉండాలి, మీరు వాళ్ళ మాటకు కట్టుబడి ఉండాలి. మీ ఇద్దరూ ఒకే లెవెల్లో బ్యాలెన్స్ చేసుకుని వెళ్తే ఈ రిలేషన్షిప్ అనేది రాబోయే రోజుల్లో సక్సెస్ అవుతుంది అన్నట్టు చెప్తున్నారండి. హెల్త్లో వచ్చేసరికి మీకు ఏవైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే మీరు మెడిటేషను చెయ్యొచ్చు. అలాగే మెడిసిన్ కూడా వెయ్యాలన్నమాట. ఇక్కడ మెడిటేషన్ కూడా చెయ్యాలి అని చెప్తుందిలేండి. హెల్త్లో అయితే మీరు ట్యాబ్లెట్లైనా టానిక్లైనా ఏదైనా కానీ మీ దగ్గరలో ఉన్న నర్స్తో మాట్లాడి కొంచెం వేయించుకోండి. మీ హెల్త్ కూడా క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది లవ్లో కూడా సక్సెస్ అండి. యాక్చువల్లీ మ్యారేజ్ చేసుకుంటారని అడిగినా మీరు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ వ్యక్తి మ్యారేజ్ చేసుకుంటారు. ఫ్యామిలీలో కొంచెం క్యాస్ట్ డిఫరెన్స్ అలాంటివి ఉన్నట్టున్నాయండి. ఏవో ఛాలెంజెస్ డిఫరెన్సెస్ ఉన్నాయి. ఆ డిఫరెన్సెస్ని బ్యాలెన్స్ చేసుకొని ఈ వ్యక్తి మీ దగ్గరికి రావాలి, వస్తారు కూడా. మీ మనసులో ఉన్న ఏవైనా ఈ ప్రశ్నలు ఉంటే వీటన్నిటికీ ఎస్ అండి ఈ కార్డ్ అనేది. ఓకేనా? ఇప్పుడు సెకండ్ పాయింట్ చూద్దాం. ఎవరైతే ఈ ఎల్లో పిక్ అదే ఎల్లో ఫ్లదర్ పైల్ పిక్ చేసుకున్నారో వాళ్ళకి ఇది మీ మనసులో ఏదైతే కోరుకున్నారో అది ఎస్సా నోనా అనేది చూసుకుందాం. ఇది కూడా ఎస్సేనండి. మీరు మ్యారేజ్ అవ్వాలి అని కోరుకుంటున్న ట్రెడిషనల్గా అంటే మీ ఫ్యామిలీని ఒప్పించి మ్యారేజ్ చేసుకోవాలి అనుకున్నా ఇది ఎస్ అండి. కెరియర్లో కూడా మీరు ఏదైనా ఒకటి సాధించాలి అనుకుంటున్నారనుకోండి, ఒక ఎగ్జామ్ పరంగా అవ్వచ్చు, ఏదైనా ఒక జాబ్కి వెళ్ళాలి, బాస్తో ఇబ్బంది ఉంది అన్నా కూడా బాస్ కూడా మంచిగా మాట్లాడి మీతో కలిసిపోయే బాస్ దొరుకుతారు. అలాగే మీ కెరియర్లో అయితే ఒక మెంటర్ అయితే మీకు అవసరం అండి. మీరు ఎవరైనా ఒక మంచి మెంటర్ దగ్గరికి వెళ్ళి నేర్చుకోవచ్చు. అంటే ఒక గురువు అయితే మీకు అవసరము మీ స్టడీ కోసము. కెరియర్లో అయితే, హెల్త్లో అయితే మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నా ఖచ్చితంగా హెల్త్ అనేది మెరుగుపడుతుంది, ఖచ్చితంగా మెరుగుపడుతుందండి. మనీ కెరియర్లో కూడా మంచి అబండెన్స్ అయితే ఉంది. మీరు మీ దగ్గర చాలా ఆన్సర్స్ అంటే మీరు ఇప్పుడు అడిగేదానికి కూడా నేను ఒకటి చెప్తానండి. మీరు ఇది అవుతుందా అవదా అని అడిగినా కూడా ఇది బిగ్ ఎస్.
మీరు అడిగే దానికి ఆన్సర్ కూడా మీ దగ్గరే ఉన్నాయంట, అది మీరు తెలుసుకోండి అని కూడా చెప్తున్నారు. కెరియర్లో, స్టడీలో ఏదైనా కానీ మీకు ఒక మెంటర్ అయితే అవసరం అండి. ఒక మంచి మీ ఉంటారు కదా, మందిరంలోకి వెళ్తే ఒక గురువు గారు కావచ్చు, ఏదైనా కానీ మీరు ఏదైనా నేర్చుకోవాలి అనుకుంటున్నారు, దానికి సంబంధించిన ఒక గురువు అయితే మీకు అవసరము. మీరు అది స్టార్ట్ చేయాలంటే మీకు ఒక మెంటర్ అవసరము. మీరు అది చేయగలరు కూడా, మీకు దొరుకుతారు కూడా, మంచి మెంటర్ కూడా దొరుకుతారు. ఇది లవ్లో కానివ్వండి, ప్రపోజ్ చేస్తారా మీ వ్యక్తి అంటే ఎస్, బ్లాక్లో నుండి అన్బ్లాక్ చేస్తాడా అంటే ఎస్, ఏదైనా ఎస్ అండి. ఈ వ్యక్తి అయితే మీతో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మాట్లాడతారు. ఒకవేళ మ్యారేజ్ కోరుంటే బిగ్ బిగ్ మ్యారేజ్కి ఎస్ అండి ఇది. ఎందుకు అంటే ఇది ట్రెడిషనల్ మ్యారేజ్ కార్డు. ఓకే, ఇంకా యూనివర్స్ ఏం చెప్తుందో చూద్దాం. Dear universe, spirit guidance, spirit angels, ఎవరైతే నా వ్యూవర్స్ ఉన్నారో సెకండ్ పైల్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి కూడా ఎస్ అని ఇచ్చారు యూనివర్స్. చాలా చాలా thank you. మరి మీరేం గైడెన్స్ ఇస్తారు? వాళ్ళ లవ్కి కానివ్వండి, హెల్త్కి కానివ్వండి, ఫైనాన్షియల్ కానివ్వండి, కెరియర్ కానివ్వండి, చెప్పండి యూనివర్స్. సెకండ్ పైల్ వాళ్ళకి sword, star, two of swords, seven of wands, knight of wands. Okay, ఓకేనండి. కెరియర్లో ఫస్ట్ చూసుకుంటే మీ కెరియర్లో చెప్తున్నాను కదండి, మీరు యాక్చువల్లీ మీకు రెండు చాయిస్లాగా రెండు వాటిలో చిక్కుపోయినట్టున్నారు. అంటే ఇప్పుడు నేను ఈ జాబ్ చేయాలా లేకపోతే వేరే జాబ్ చేయాలా, నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను అనమాట. ఏదైనా లవ్ విషయంలో కానివ్వండి, కెరియర్ అయినా, మీరు బిజినెస్ చేయాలి అనుకుని పార్ట్నర్షిప్ గురించి అయినా మీకు ఏంటంటే 2 వేస్ ఉన్నాయి, అందులో ఏది సెలెక్ట్ చేసుకోవాలో మీకు అర్థం కావట్లేదు. కానీ మీరు ఎంచుకున్న పాత్ మాత్రం కరెక్టే, ఎస్సే. నేను ఇందాకే చెప్పాను కదా, మీరు ఇది మీరు అడుగుతున్నారు కానీ మీ ఆన్సర్స్ అనేవి మీ దగ్గరే ఉన్నాయి, కానీ అది మీరు సెలెక్ట్ చేసుకోలేకపోతున్నారు. కానీ మీరేం కోరుకున్నారో అది మీ చేతుల్లోనే ఉంది, అది మీరు చేయగలరు, మీకు చేసే సత్తా ఉంది. ఇది కెరియర్లో చూసుకున్నా కెరియర్లో మీకు మంచి ఆఫర్స్ వచ్చే ఛాన్స్ ఉందండి. మీరు ఒకవేళ మనీ సంపాదించాలి అని అనుకుంటుంటే, ఒకవేళ కమ్యూనికేషన్ ఆఫర్స్ అంటే కమ్యూనికేషన్స్ అంటే ఏమంటారు, ఇప్పుడు కమ్యూనికేషన్ జాబ్స్ కొందరు చేస్తారండి. అంటే ఆన్లైన్ డెలివరీ కానీ ఏదైనా, అంటే ఇప్పుడు మాట్లాడి చేస్తుంటారు కదా కొందరు, సేల్స్ మ్యాన్ లాగా ఇంటింటికి తిరిగి చేస్తామనుకుంటారు కదా, అలాంటి జాబ్స్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మీకు కమ్యూనికేషన్స్వి చేసే జాబ్స్ అయితే ఎక్కువ దొరికే ఛాన్స్ ఉంది. మీకు మంచి మెంటర్ కూడా దొరుకుతాడు. స్టడీస్లో మీరు ఒక మెంటర్ని ఫాలో అవ్వడం అయితే మంచిది.
మీకు హెల్త్లో కూడా బాగుందండి. మీకు హెల్త్లో ఏం ప్రాబ్లం లేదు. మీరు ఏవైతే హోల్డ్ చేసుకొని ఉన్నారో హెల్త్ గురించి అయితే, హెల్త్ గురించి ఒకవేళ ఎవరైనా చూస్తుంటే మీలోనే అనమాట ఉన్నాయి. ఇక్కడ నాకు ఇక్కడే ఆన్సర్ వచ్చింది, మీలోనే ఆన్సర్ ఉంది, అది మీరు తెలుసుకోగలగాలి. మీరేటంటే మీ మనసులో హోల్డ్ చేసుకొని గ్రడ్జ్ పెట్టుకొని ఎటు అంటే మీరు మనశ్శాంతిగా ఉండలేకపోతున్నా మీలోనే ఉంది. అదంతా బయటకైతే పంపించేయండి ఆ ఫియర్స్ని. ఆ స్ట్రక్లో ఉండొద్దు. ఆ హార్ట్ చక్రాన్ని బ్లాక్ చేసుకొని ఉన్నారు అనిపిస్తుంది. మీరు హార్ట్ చక్రాన్ని బ్లాక్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఆ కళ్ళకు కట్టిన గంతలు ఏవైతే మీకు చీకట్లా కనిపించి ముందుకు వెళ్ళలేకపోతున్నారో అక్కడ మీరు స్ట్రక్ అయిపోకుండా కాస్త ముందు మీ దగ్గరే ఆన్సర్ ఉందండి. ఆ ఆన్సర్ అనేది మీకే తెలుసు. ఖచ్చితంగా మీరు బయటికి రాగలరు. మీరు ఆలోచించండి జాగ్రత్తగా. హెల్త్లో కూడా క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కెరియర్లో అయితే మరి చెప్పనక్కర్లేదండి, మీకు చాలా మంచి కెరియర్ అయితే ఉంది. మనీ సంపాదించే అవకాశాలు కూడా ఉన్నాయి. లవ్లో అంటే నేను ఫస్టే చెప్పేశాను. యాక్చువల్లీ లవ్లో చూస్తున్నా కూడా ఆ వ్యక్తి వచ్చి ప్రపోజ్ చేయడం కానీ, మ్యారేజ్ ఆఫర్స్ ఇవ్వడం కానీ, మీతో కమ్యూనికేషన్ చేసి మాట్లాడాలి అని అనుకోవడం అయితే జరుగుతుంది. చిన్న చిన్నగా మీకు వాట్సాప్ మెసేజెస్ ఏవైనా రావచ్చు. సోషల్ మీడియా నుండి సడన్గా సీక్రెట్గా ఎవరో ఒక దగ్గర నుంచైనా, ఒక ఫ్రెండ్ దగ్గర నుంచైనా వాళ్ళ నుండి మీకు మెసేజ్ రావచ్చు. వాళ్ళ గురించి క్లైమ్ అయితే చేసుకోండి. ఇది కూడా బిగ్ ఎస్ అయితే వచ్చిందండి. మీరు భయపడొద్దు. మీరు మీ ఇక్కడ కూడా చెప్తుందండి, యాక్చువల్లీ మీకు మీ మనసులో ఏదైతే కోరుకున్నారో అది చేసే సత్తా మీకు ఉంది. మీ దగ్గరే ఆన్సర్స్ పెట్టుకొని మీరు భయపడుతున్నారు, మీరు ముందుకు రాలేకపోతున్నారు. మీ దగ్గరే ఆన్సర్ ఉంది అని అయితే యూనివర్స్ గట్టిగా చెప్తుంది. ఇది నిజమేనా? కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే like and share, subscribe. Bye.